ఎన్నికల కోసం బాలయ్య షూటింగులు బంద్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి భారత ఎన్నికల సంఘం మార్చి ఒకటవ తేదీన ప్రకటన విడుదల చేయనుంది. ఆ రోజు నుంచి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమలు కానుందని సమాచారం. దీంతో ఎన్నికల బరిలో ఉన్న స్టార్లంతా ఒక్కొక్కరిగా షూటింగ్లకు బ్రేక్ ఇవ్వనున్నారని తెలిసింది. ముఖ్యంగా నటసింహ nandamuri balakrishna కూడా ఎన్నికల సంఘ ప్రకటన దృష్టిలో ఉంచుకుని తన షూటింగ్ షెడ్యూల్ ను సవరించాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. తాను ఎన్నికల్లో పాల్గొంటున్నందున ఆ రోజుల్లో షూటింగ్ కార్యక్రమాలన్నింటినీ నిలిపివేయాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల సంఘం ఎన్నికలను ప్రకటించిన రోజు నుండి అన్ని కార్యకలాపాలను నిలిపివేయాలని ఆయన యోచిస్తున్నారు. బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈ సినిమా తెరకెక్కుతోంది. మరో పది రోజుల పాటు షూటింగ్ జరగనుంది. అటుపై ఎన్నికల కోసం బాలయ్య వంద శాతం అంకితమయ్యారు. ఆయన తిరిగి సెట్స్ పైకి రావడానికి బాబీ అతని బృందం అదనంగా మరో రెండు నెలలు వేచి ఉండాలి. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో సినిమాను విడుదల చేయాలని నిర్మాతలు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎలక్షన్ బ్రేక్ తో సినిమాని అనుకున్న విధంగా రిలీజ్ చేయాలంటే దర్శకుడు చాలా ముందస్తు ప్రణాళికతో ఉండాల్సి ఉంది.